వేదావతి ధీరజ్ ప్రేమ వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు కూడా ఇక బయలుదేరండ్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే వాళ్ళక్కడకు వెళ్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే అంటే అన్నాను అంటారు, కానీ వాడు విజయవాడ వెళ్తాడు రేపు పని మీద అని చెప్పాను కదా, అందుకే అక్కడికే వెళ్ళమంటున్నాను. ప్రేమ కూడా ఒంటరిగా ఉంటుంది కదండి, వాళ్ళిద్దరూ అలా షికారుగా కూడా వెళ్ళినట్లుగా ఉంటుంది, అందుకే వెళ్ళమంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఓహో సరే అయితే వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషించి ఇంకా ఏం ఆలోచిస్తున్నారా, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అయితే ప్రేమని ధీరజ్ని అక్కడి నుండి పంపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే నడుచుకుంటూ వెళ్తూ ఒక్కసారిగా ఆగిపోయి వాళ్ళ మావయ్య వైపు చూసి వాళ్ళ మావయ్య దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం చాలా thanks మావయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే thanks ఎందుకమ్మా చెప్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏం చెప్పాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అదే నాన్న మీరు నాతో పంపిస్తున్నారు కదా అందుకే thanks చెప్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే వీడు ఎలాగో తప్పించాడు అమ్మయ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం పద ప్రేమ టైం అవుతుంది అని చెప్పేసి అయితే ప్రేమను తీసుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు చందుని పిలిచి రే మిల్లుకి వెళ్ళాలి కదా టైం అవుతుంది వెళ్ళరా ఇక అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ అయితే ఆ వెళ్ళు వెళ్ళండి ఇంకా టైం ఇంకా అయిపోయింది కదా ఇంకెందుకు లేటు వెళ్ళండి అమ్మ వల్లి నువ్వు తాళాలు ఇచ్చేస్తే అల్లుడు గారు ఇక బయలుదేరుతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం చందు దగ్గరికి వెళ్ళి నా కొడుకువి అన్న మాటకి నువ్వే నిరూపించుకుంటున్నావురా, నేను చెప్పిన మాటలన్నీ నువ్వు ఆ దారిలోనే వెళ్తున్నావు తప్ప మిగిలిన వాళ్ళందరూ నా మాట కొట్టేసి మరి నే వాళ్ళు వేరే దారుల్లో వెళ్తున్నారు, నువ్వు ఒక్కడవేరా నా వారసుడివి అనిపించుకున్నావు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న చందుని పొగుడుతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న నర్మద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం అమ్మ వల్లి వెళ్ళు, త్వరగా వెళ్ళి ఆ తాళాలను అల్లుడికి ఇస్తే వెళ్తాడు కదా, నువ్వే వెళ్ళి తీసుకొని రా, దేవుడి దగ్గర ఉన్నాయి కదా ఆ తాళాలు అని చెప్పి అయితే వల్లిని అక్కడికి పంపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ తాళాలను పట్టుకొని ఈ మిల్లు తాళాలు ఎలాగో చేతికి రాబట్టుకున్నాను, ఈ ఇంటి తాళాలు కూడా నా చేతికి వచ్చేస్తే ఎంత బాగుండో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు దగ్గరికి అయితే వెళ్ళి ఆ ఇదిగోండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళ ఆయనకి ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చందు అయితే సరే నాన్న నేను ఇక బయలుదేరుతాను అని చెప్పి అక్కడ నుండి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం అయితే ఏంటండి అలా చూస్తున్నారు, మీరు కూడా వెళ్ళండి అల్లుడితో అని చెప్పేసి అయితే ఆనందరావుని వెళ్ళమంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఆయన ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే ఏదో చిన్నదో పెద్దదో సహాయం చేస్తాడు, ఊరికనే ఇంట్లో కూర్చోవడం ఎందుకు, అందుకే వెళ్ళమంటున్నాను, అందులో ఏమైనా తప్పుందా అన్నయ్య గారు అని చెప్పేసి అయితే రామరాజుని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే తప్పేమీ లేదు, వాడికి ఏదో ఒక సహాయంగా ఉంటారు కదా, వెళ్ళండి మీరు కూడా అని చెప్పేసి అయితే ఆనందరావును కూడా మిల్లుకు పంపిస్తూ ఉంటారు.